ఉద్యోగ కార్మికుల పని దినాలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన lnt చైర్మన్పై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ ఏలూరు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. భారతదేశ కార్పొరేట్ శక్తులు ఉద్యోగ కార్మిక వర్గంపై వారానికి తొంభై గంటలు పనిచేయాలంటూ అనుచిత వ్యాఖ్యలు చేసిన lnt చైర్మన్పై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపులో భాగంగా గురువారం ఏలూరు తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అనంతరం మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్ ఐఎఫ్టియు ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి ఎర్ర శ్రీనివాసరావు అధ్యక్షత వహించగా, ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు కెవి రమణ మాట్లాడుతూ భారత కార్పొరేట్ శక్తులు ఉద్యోగ కార్మికులపై అనుచిత వ్యాఖ్యలు చేయటం రాజ్యాంగ విరుద్ధమని భారతదేశ పార్లమెంట్ సభ్యులు ఈ వ్యాఖ్యలపై స్పందించాలని డిమాండ్ చేశారు. ఐఎఫ్టియు జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ రామ్మోహన్ మాట్లాడుతూ వారానికి తొంభై గంటల పనిచేయాలని కార్మికులని కార్పొరేట్ శక్తులు చెప్పడం అంటే ఆ మాటలకు ప్రజాస్వామ్య చట్టాలను ఉల్లంఘించడమేనని, మన దేశంలో నిర్మాణ ప్రదేశాల్లో కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్పై పనిచేసే యువకులు మెట్రో రైలు వంతెనలు, ట్రక్కులు వేయటం, కొన్ని తయారీ మరియు సేవా రంగాల్లో పనిచేసేవారు పది నుంచి పన్నెండు గంటలు ఇంకా పైగానే తక్కువ వేతనాలతో పనిచేస్తున్నారని అన్నారు. ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు మాట్లాడుతూ పని గంటల పెంపుదల సిద్ధాంతం కార్మికుల ముందస్తు మరణానికి దారితీస్తుందని తెలిపారు. వైఎంహెచ్ఏ హాలు వద్ద నుండి ఎర్రజెండాలు చేతపట్టుకుని ప్రదర్శనగా బయలుదేరి పెరుగుచెట్టు సెంటర్ వద్ద పెద్ద పోస్టాఫీస్ వద్ద నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు నినాదాలతో కార్మిక వర్గం కదం తొక్కింది. కార్యక్రమం అనంతరం తహసీల్దార్ కార్యాలయం సూపరింటెండెంట్కి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు lnt చైర్మన్పై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని మెమొరాండంని సమర్పించారు. ఈ కార్యక్రమానికి ఐఎఫ్టియు అనుబంధ జట్టు కార్మిక సంఘ సహాయ కార్యదర్శి గడసాల రాంబాబు, కోశాధికారి మంగం అప్పారావు, ఏలూరు హమాలీ ముఠా కార్మిక సంఘం ప్రెసిడెంట్ దోళ్ల వీరినాయుడు, కూరగాయల ముఠా president Veerabhadram, Danavaraprasad, Pathakokala Nageswararao, M Nagaraju, Krishnakumar, P D S U state president B Bhushanam, P D S U జిల్లా ప్రెసిడెంట్ కాకినాని, ఏఐకేఎంఎస్ జిల్లా సహాయ కార్యదర్శి కె రాఘవ, ప్రగతిశీల యువజన సంఘ జిల్లా కన్వీనర్ తగరం బాబురావు, శ్యామ్, అచ్చిరెడ్డి, కోరడ అప్పారావు, అన్నవరం కృష్ణ, మోహన్, విజయ్, ఈశ్వరరావు, తిరుపతిరావు, నారాయణ, భూపతి, రంగాల నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
ఎస్ రామ్మోహన్, ఐఎఫ్టియు జిల్లా ఉపాధ్యక్షులు. కార్మికులు పని దినాల విషయంలో ఈ దేశంలో పడి మేస్తున్నటువంటి కార్పొరేట్ శక్తుల శక్తులు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కార్మికుల యొక్క వికాసాన్ని, శ్రమని కూడా కనీసం విశ్రాంతి లేకుండా రోజుకి పదిహేను గంటలు పని చేయించుకోవాలనేటువంటి ఒక కుట్రతో ఇవాళ బరి తెగించి ఇవాళ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి నేడు రాష్ట్రంలో ఉంది. ఇవాళ ఇవాళ కుట్రకు వ్యతిరేకంగా నేడు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తా ఉన్నాం. ఈ ఇట్లాంటి మాటలు మరీ పునరావృతం అయితే దేశవ్యాప్తంగా మా ఐఎఫ్టియు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాలకి అలాగే కార్పొరేట్దారులకి హెచ్చ హెచ్చరికని జారీ చేస్తా ఉన్నాం.
వద్దా వెంకట్రావు, ఐఎఫ్టి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి, ఏలూరు. ఇఫ్టు నేషనల్ కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు జిల్లా కేంద్రం తహసీల్దార్ గారి కార్యాలయం వద్ద ఏలూరు ధర్నా కార్యక్రమం చేపట్టడం నేపథ్యం, lnt చైర్మన్ కార్మికుల యొక్క పని దినాలపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. కార్మికులు ఎన్ని గంటలు పని చేయాలి అనేటటువంటిది అత్యున్నత ప్రజాస్వామ్యంలో ఎన్నికైనటువంటి పార్లమెంట్లోనే నిర్ణయం చేశారు. ఆ నిర్ణయంలో భాగంగానే ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులు ఆ విధానం కార్మికుల యొక్క రక్తాన్ని, కార్మికుల శ్రమని దోచుకోవాలనేటటువంటి వాళ్ళ విధానాలకు వ్యతిరేకంగా ఇఫ్టు ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క నిరసన ధర్నా కార్యక్రమాలు చేపడుతున్నాం. వారి మీద చర్యలు తీసుకోలేదు భవిష్యత్తులో మా కార్యక్రమాలని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ఏలూరు తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, దాదాపు పదకొండు సంవత్సరాల క్రితం కేంద్రంలో బీజేపీ ఆర్ఎస్ఎస్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలు, కార్మిక వర్గాలు, ఉద్యోగ వర్గాలకు ఉన్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కులను తొలగించాలని చెప్పి తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగా ఈ ఇటీవలి కాలంలో దాని దాడి వారి దాడి తీవ్రతరమైంది. ఈరోజు ప్రభుత్వం కార్పొరేట్ శక్తులు కలిసి ఈరోజు ప్రజలపై ప్రజా వ్యతిరేకమైంది, దేశ ప్రజల వ్యతిరేకమైనటువంటి పిలుపు. ఓ కార్పొరేట్ సంస్థలు ప్రభుత్వంతో కొమ్మాయికి ఇటువంటి పలుకులు పలుకుతున్నారంటే దీన్ని తీవ్రంగా మేము ఐఎఫ్టీ తరఫున గ్రహిస్తున్నాం. వెంటనే వారి మాటలు ఉపసంహరించుకోవాలని, అదేవిధంగా అటువంటి రాజ్యాంగ ఉల్లంఘన మాటలు మాట్లాడిన వారిపై కఠిన చర్యలు తీసుకొని కేసులు పెట్టాలని చెప్పి మా ఐఎఫ్టీగా డిమాండ్ చేస్తున్నాం.